హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను కాబూలి శనగలతోటి మసాలా పకోడీ చేశానండి. ఇవి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి, క్రిస్పీ క్రిస్పీగా ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇవి చాలా చాలా బాగుంటాయి. ఇందులో మనం లైట్గా మసాలా వేసాం కదా, మసాలా ఫ్లేవర్ తోటి అసలు టేస్ట్ అయితే అదిరిపోయినాయండి, చాలా చాలా బాగుంటాయి. ఈ కాబూలి శనగలతోటి మసాలా పకోడీ ఎలా చేసానో ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ కాబూలి శనగలతోటి నేను మసాలా పకోడీ చేయడానికి ఒక కప్పు ఈ శనగలు తీసుకున్నానండి. వీటిని కాబూలి శనగలు, హైబ్రిడ్ శనగలు, తెల్ల శనగలు ఇలా అంటారు కదా వీటిని. ఇవి ఒక కప్పు శనగలు తీసుకున్నాను నేను. ఇలా ఒక నైట్ మొత్తం నానబెట్టేశాను నేను. ఒక రెండు సార్లు కడిగేసేసి ఒక నైట్ మొత్తం నానబెట్టేసుకోవాలి. ఇలా నానబెట్టిన తర్వాత మళ్ళీ తర్వాత రోజు ఒకసారి కడిగేసేయండి శుభ్రంగా. కడిగేసేసి వీటిని ఒక గిన్నెలో వేసేసుకోండి. ఇలా ఒక గిన్నెలో వేసేసుకుని కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇందులో నీళ్లు పోసేయండి. ఈ మునిగే వరకు నీళ్లు పోసేసి కుక్కర్లో ఒక టూ విజిల్స్ వచ్చే వరకు మనం ఉడకబెట్టేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఉడకబెట్టుకోవద్దు, ఒక టూ విజిల్స్ వస్తే చాలు. ఇవి గట్టిగా ఉండాలి, మెత్తగా ఉండాలి, అట్లా ఉడకబెట్టుకోవాలి. కుక్కర్లో ఇలా పెట్టేసుకోవాలి. టూ విజిల్స్ వచ్చే వరకు మనం ఉడకబెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇవి చక్కగా ఉడికిపోయినాయి చూసారా. ఇప్పుడు వీటిని ఒక స్ట్రైనర్ తోటి వడపోసేసుకోండి వీటిని. చూసారా, ఇలా గట్టిగా ఉండాలి, మనం ఒత్తితే ఇలా మెత్తగా ఉండాలి, ఇలా ఉండాలి. ఇవి చల్లారి లోపల మనం పిండి కలిపేసుకుందాం. ఇలా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక స్పూన్ ధనియాలు వేసుకోండి. ఈ ధనియాలు వేస్తే ఈ కాబూలి శనగలతో చేసే పకోడీ అసలు చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న అల్లం ముక్క, చూసారా, ఇంతే చిన్న అల్లం ముక్క వేయండి. ఒక రెండే రెండు చిన్నులపాయ రబ్బలు వేయండి. ఇదిగోండి, ఒక చిన్న చెక్క చెక్క ముక్క కనిపిస్తుందా, ఇలా చిన్న చెక్క ముక్క వేయండి. ఒక్క యాలుక్కాయ, ఒక్క నాలుగు ఐదు లవంగాలు, అంతే. ఇట్లా ఏదైనా లైట్గా వేస్తే అసలు టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ శనగలతో చేసే పకోడీ. ఇది ఇప్పుడు మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఈ కొంచెం మనం గ్రైండ్ చేసుకోవడానికి కుదరదు కాబట్టి ఇందులో మనం కొంచెం శనగపిండి వేసి గ్రైండ్ చేసుకుందాం. ఇందులోకి మనం ఒక మూడు స్పూన్లు శనగపిండి వేసుకుందాం. ఇది గ్రైండ్ చేసుకుందాం. మనకి కాబూలీ శనగల పకోడీలోకి ఎక్కువ శనగపిండి అవసరం ఉండదు, కొంచెమే వేసుకుంటాం అందులోకి. అందుకని కొంచెం వేసి నేను గ్రైండ్ చేస్తున్నాను. అవసరమైతే మనం తర్వాత చూసి వేసుకుందాం. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి చక్కగా. చూసారా, ఇలా పొడి పొడిగా ఇలా చక్కగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఈ శనగల్ని ఇలా ఒక క్లాత్ మీద ఆరబోసేసుకోండి. కొంచెం నీళ్లు కారిపోగానే చక్కగా ఆరిపోయేటట్టుగా ఉండాలి, తడి అనేది ఉండకూడదు. అప్పుడు బాగా వస్తాయి మనకి పకోడీ అనేది.
ఇవి చక్కగా ఆరిపోయినాయండి. చూసారా, అసలు తడి అనేది లేకుండా చక్కగా ఆరిపోయినాయి. వీటిని ఇప్పుడు మనం పకోడీ చేసేసుకుందాం. ఇదిగోండి, చక్కగా ఆరిపోయినాయి కదా. ఇలా పొడి పొడిగా చక్కగా ఆరిపోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్నాం కదా ఈ మసాలాను, ఈ శనగపిండి, ఇది ఇందులో వేసేసుకుందాం. ఇందులోనే ఒక స్పూన్ బియ్య పిండి వేసుకోండి, కొంచెం పసుపు, రుచికి తగ్గ సాల్ట్ వేసుకోండి, కొంచెం జీలకర్ర ఇలా తీసుకోండి. తీసుకుని కొంచెం ఇలా నలిపి వేసేయండి. ఏదైనా కొంచెం కొంచెం వేయండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ ఫ్లేవర్స్ అన్నీ కలిసి బాగుంటాయి. మరీ ఎక్కువైంది అనుకోండి, ఆ ఫ్లేవర్ ఎక్కువైపోయి కొంచెం ఘాటుగా ఉంటాయి. అందుకని ఏదైనా లైట్గా వేసుకోండి, అప్పుడు బాగుంటాయి. ఇందులో కొంచెం వేడి నూనె కొంచెం వేసుకోండి. ఇలా కలిపేసేయండి బాగా. ఇందులోనే కొంచెం కసూరి మేతి ఇలా బాగా నలిపి వేసేయండి. అసలు టేస్ట్ చాలా బాగుంటుంది ఇది వేస్తే. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటే ఎక్కువ నీళ్లు పట్టవండి, అందుకని జాగ్రత్తగా చూసుకుంటూ కలుపుకోవాలి. ఈ శనగపిండి సరిపోలేదండి, ఇంకో కొంచెం వేసుకుందాం. ఇంకొక మూడు మూడు స్పూన్లు వేసుకుందాం. ఇది బాగా కలిపేసేద్దాం. ఇందులో ఇందులో కొంచెం నీళ్ళు పోద్దాం. చూసారా, ఇలా ఉండాలి, పొడి పొడిగా ఉండాలి. ఆ పిండి అనేది ప్రతి శనగకి కూడా అతుక్కుని ఒక కోటింగ్ లాగా చక్కగా ఉండాలి, మరీ ఎక్కువగా ఉండకూడదు. ఇందులో కారం వేయటం మర్చిపోయానండి. ఇందులో ఒక్క స్పూన్ కారం వేసేసుకోండి. బాగా కలిపేసండి. మీరు ముందుగానే వేసుకోండి, నాలాగా చేయొద్దు. ఇప్పుడు ఇలా బాగా కలిపేసేసుకుని ఒకసారి ఉప్పు కారాలు సరిపోయినా లేదో చూసుకోండి. చాలా చాలా బాగుందండి. కారం కూడా చక్కగా సరిపోయింది ఇప్పుడు వేసినా కూడా. అసలు టేస్ట్ అయితే అదిరిపోయిందండి ఈ మసాలా ఫ్లేవర్ తోటి. అసలు ఎంత బాగుందో. ఇంకా వేయించేద్దాం మనం ఇవి. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకుని అందులో ఆయిల్ పోసేసుకోండి. ఆయిల్ కాగిందో లేదో చూద్దామండి. కాగిపోయింది. మనం ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటి ఇలా వేసేసేయండి.
స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుంటూ ఇవి కాల్చుకోండి, చక్కగా వేయించుకోండి. హైలో పెట్టుకుంటే లోపల శనగలు సరిగ్గా వేగవు. వీలైనంత వరకు సిమ్లోనే పెట్టుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ బబుల్స్ అన్నీ తగ్గిపోయినాయి చూసారా పైన, అంటే ఇవి వేగిపోయినాయని అర్థం. ఇవి చక్కగా వేగిపోయినాయండి, తీసేద్దాం. చూసారా అసలు ఎంత బాగున్నాయో. ఇది నూనె కాగి ఇందులోంచి నూనె కారిపోయే వరకు మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ కొన్ని వేసేసుకుందామండి. ఒకేసారి ఎక్కువ ఎక్కువ వేయకుండా కొంచెం కొంచెం వేసుకోండి. ఇవి అప్పుడే కదిలించద్దు, కొంచెం వేగిన తర్వాత అప్పుడు కదిలించాలి. ఇవి కొంచెం వేగినాయి కదా, కదిలిద్దాం. ఇవి కొంచెం వేగటానికి టైం పడుతుందండి, ఎందుకంటే శనగలు కదా, మీరు సరిగ్గా వేయించకపోతే అవి మెత్త మెత్తగా ఉంటాయి. అందుకని జాగ్రత్తగా సిమ్లో పెట్టుకుని లో to medium flame లో టు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుంటూ వేయించుకోండి చక్కగా లోపల నుంచి వేగేటట్టుగా. వేయించిన తర్వాత ఒకటి తిని చూడండి, మీకు వే చక్కగా వేగిపోతే సరే, లేకపోతే ఏమన్నా మెత్తగా అనిపిస్తే లోపల శనగలు అనేవి మళ్ళీ ఒక్క నిమిషం నూనెలో వేసుకుని వేయించుకోండి. ఇవి చక్కగా ఇంకా అయిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇవి చల్లారిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇంతేనండి, శనగలతోటి మసాలా పకోడీ చేయటం అయిపోయింది. టేస్ట్ అయితే అసలు అదిరిపోయినాయండి, చాలా చాలా బాగున్నాయి. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఇలా చేసి పెట్టేయండి, అసలు హ్యాపీగా తినేసేస్తారు. చేయడం కూడా చాలా ఈజీ అండి, సింపుల్ ప్రాసెస్. మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.